అదేదో ఊరి నుండి మహాశిల్పి వచ్చాడు, మరేదో ఊరి నుండి పెద్ద బండ తెచ్చాడు.
హ్మ్. హ్మ్.
6 అడుగులు కొలతపెట్టి బండను ఖండించాడు.
హ్మ్.
మిగిలిన 3 అడుగుల ముక్కను పక్కకు తోసేశాడు.
హ్మ్.
6 అడుగుల బండేమో విగ్రహమై వెలిసింది, 3 అడుగుల ముక్క బండ చాకిరేవు చేరింది.
హ్మ్. హ్మ్.
కంపు కంపు మనసులన్నీ దేవుని ఎదుట నిలిచాయి, కంపు కొట్టే బట్టలన్నీ బండ చుట్టూ పేరాయి.
హ్మ్. ఆ!
గొంతెమ్మ కోర్కెల గొంతులన్నీ తీర్థంతో తడిశాయి, మురికి మరకల బట్టలన్నీ నీటిలో ములిగాయి.
హ్మ్. హ్మ్.
అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోటి వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు.
హ్మ్. హ్మ్.
శఠగోపం పవిత్రంగా ప్రతి తలను తాకుతోంది, పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతోంది.
హ్మ్. హ్మ్.
కడకు గుడి నుండి మనసులన్నీ కంపుతోనే వెళ్ళాయి, రేవు నుండి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి.
హ్మ్. హ్మ్.
గుడిలోని దేవుడా, రేవులోని బండ, ఎవరు దేవుడు ఎవరు బండ?
హ్మ్. హ్మ్. చాలా బావుంది.
<laughs>